అందరికీ శుభోదయం. లేవగానే తలుపు తీసి బయటికి వెళ్ళడం నాకైతే చాలా చాలా ఇష్టం. ఒక రెండు అడుగులేసి మళ్ళీ లోపలికి వస్తాను. ఇంకా అప్పుడే నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇది నా కిచెన్ అండి. ఇంకా నేను నైటే అంత నీట్గా సర్ది పెట్టుకున్నాను, మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది క్లీనింగ్కి. ఇంకా సిక్స్ త్రీ అవుతుంది టైము. ఇంకా రైస్ పెట్టేశాను. మా అమ్మాయిను మా మా హస్బెండ్ వాళ్ళిద్దరు కలిసి సెవెన్ థర్టీ వరకు వెళ్ళిపోతారు అన్నట్టు. వాళ్ళ వెళ్ళేసరికి నేను కంప్లీట్ చేసేసుకోవాలి. ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను కదా, ఖచ్చితంగా కొంచెం లేట్ అవుతూనే ఉంటుంది. ఓకే, అయినా పర్వాలేదు, ఒక వ్లాగ్ చేయాలనుకున్నాను, చేస్తున్నాను. పొద్దున్నే ఆఫీసు స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఎంత హడావిడి ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ హడావిడి అనేది ఒక ఆడవాళ్ళు మాత్రమే ఫేస్ చేయగలుగుతారు. మగవాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఓన్లీ జస్ట్ రెడీ అయిపోవడమే అన్నట్టు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ టమాటాలండి. నేను టెన్ డేస్కి అయినా వీక్లీ వన్స్ అయినా మేము ప్రతిసారి వెళ్ళాం షాప్లకి. ఇంకా వెళ్ళినప్పుడు తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చేసుకుంటాం అన్నట్టు. ఈసారి తక్కువ ఉన్నాయి టమాటాలు. టూ ఎల్బీకి సెవెంటీ ఫైవ్ సెంట్స్ కాబట్టి తెచ్చేసుకున్నాను ఎక్కువగా. ఇక్కడ చూసినట్లయితే కాకరకాయ టమాటా, టమాటా పచ్చడి, ఇంకొకటి వైట్ చట్నీ, దోశలకి వైట్ చట్నీ టమాటా పచ్చడి చేద్దామని చూస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే చట్ పచ్చి ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఫస్ట్ పచ్చిమిర్చిని కడుగుతాను. ఫస్ట్ నార్మల్గా కడిగేసి తర్వాత ఉప్పేసి నానబెట్టి మళ్ళీ వాటర్లో కొంచెం నానబెట్టేసి పక్కకు పెట్టుకుంటాను. ఫస్ట్ నేను చేసే పని అదే మార్నింగ్ లేవగానే. ఎందుకంటే మళ్ళీ హడావిడిగా కడిగేసి వాటిని కడుక్కోకపోతే దాని మీద ఉన్న మన్ దాని మీద మందు కొడుతుంటారు కదా, వాటి మీద ఆ కెమికల్స్ వల్ల మనకి క్యాన్సర్స్ అవి ఇవి వస్తున్నాయి కదా, అందుకని అలా చేశాను. ఇక్కడ కాకరకాయని పోపునేస్తున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన వెంటనే నేను మూత పెట్టేస్తాను, ఎందుకంటే మొత్తం ఆయిల్ అంతా చిట్లుతూ ఉంటుంది, అందుకని అలా చేస్తాను అన్నట్టు. ఇక్కడ కాకరకాయ అయిపోయింది. టమాటా పచ్చడి కోసం టమాటాని కూడా ఉడకబెట్టేసాను. ఇదేమో వైట్ చట్నీకి. వైట్ చట్నీ అంటే పుట్నాల చట్నీ అండి. పుట్నాల చట్నీ చేసాను, టమాటా చట్నీ చేసాను, దాంట్లోనే టమాటాలు వేసి చేసేసాను. ఇక్కడ చూసినట్లయితే దోశ బ్యాటర్, దోశని ఎందుకు కలుపుతున్నాను, బ్యాటర్ని ఎందుకు అలా కలుపుతున్నానంటే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని బాగా మిక్స్ చేసుకొని దోశ వేసాను.
ఇక్కడ వాళ్ళకి సర్వ్ చేసి ఇచ్చాను, తింటున్నారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నేను అడిగాను, ఎలా చాలా బాగా వచ్చిందంట, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పారు. ఇక్కడ బాక్సెస్ రెడీ చేస్తున్నాను. మా హస్బెండ్కి రైస్, కాకరకాయ కూర పెట్టేశాను ఇక్కడ. ఇంకా ఇక్కడేమో టీ పెట్టేసాను. అంతా అయిపోయాక ఇంకా లాస్ట్లో టీ తాగుతారు అన్నట్టు. మేమిద్దరం కలిసి తాగుతాము. ఈ ఈ టీ పోసేటప్పుడు వచ్చే శబ్దం ఉంటుంది చూసారా, అది చాలా చాలా ఇష్టం నాకు. అందుకని నేను అలానే ఉంచాను. ఇక్కడ మా అమ్మాయికి ఈరోజు రైస్ వద్దంది, అక్కడ వింతగా చూస్తారంట, అందుకని బ్రెడ్ తయారు చేసుకుంటుంది. టీలో షుగర్ ఎక్కువైందంట ఆ ఎక్స్ప్రెషన్. ఇక్కడేమో మా అమ్మాయి, చిన్న అమ్మాయి పడుకుంది కాబట్టి హ్యాపీగా గడిచిపోయింది ఈరోజు. ఏం వెళ్తున్నారు ఆఫీస్కి, ఇంకా మా అమ్మాయి కూడా వెళ్తుంది. ఇంకా ఏమైందంటే ఇక్కడ ఫోన్ మర్చిపోయాను.
ఫోన్ మర్చిపోతే అనుకున్నా. పద పద పద.
సో మా హస్బెండ్ ఫోన్ తోటి నేను తీస్తున్నాను. సో కాబట్టి ఇంకా ఫోన్ కావాలని అడుగుతున్నది. సో నేను అడుగుతున్నాను ఫోన్ ఇక్కడే పెట్టుకోవచ్చు కదా అని, కానీ చూడండి మీరే.
ఫోన్ మర్చిపోతే అనుకున్నా. ఫోన్ ఇవ్వాలా?
లేకపోతే.
హలో ఫ్రెండ్స్, ఫోన్ కూడా కొనిత్తలేడు, నా ఫోన్ తోటి చేసుకుందా.